కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఎంత జత? 28,000 అండి. 28,000కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా అన్నాడు. 28,000 అండి జత. 28,000 జత, 28,000 అండి జత, 28,000. జత ఎంత? ఎంత?
32. 32.
32,000. ఎక్కడ ఇవే? యా ఊరువే?
గిద్దలు.
గిద్దలూరుపేట, నెల్లూరు జిల్లా. కదిరి మార్కెట్ యార్డ్లో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంత అయితే చాలా బిజీ బిజీగా నడుస్తుందండి. ఈరోజు మార్కెట్ చాలా రద్దీ రద్దీగానే జరుగుతుంది. చాలా బిజీ బిజీగా నడుస్తుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి. ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి చూడండి. ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాల నుండి చాలామంది వచ్చారండి. కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలకు కొనుగోలు చేసి వాహనాలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంచారండి. చూడండి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. చూడండి ఎన్ని వాహనాలు వచ్చి నిలబడే ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలు చేసి తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉంచిన వాహనాలండి ఇవన్నీ. చూడండి ఎక్కడెక్కడి నుంచో వచ్చాయి వాహనాలు. చూడండి చక్కగా ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి మార్కెట్. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి కానీ చాలామంది కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు.
ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలు చేసి తీసుకుపోతున్నారండి. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి మార్కెట్. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి మార్కెట్ గమనించండి. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ కొనుగోలు చేసి తీసుకువెళ్తున్న దృశ్యాలండి ఇవన్నీ. ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి మార్కెట్. ఎంత కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలండి ఇవన్నీ. ఎంత చక్కగా నడుస్తుందో మార్కెట్ ఒకసారి గమనించండి. నేను మానే బాబా. ఎంతనా జత? చాలా బిజీ బిజీగా నడుస్తుందండి మార్కెట్. ఎంత చెప్పినారా నువ్వు? ఎంత చెప్పినారు? 19.5 అండి. 19.5 జత. ఎంత చెప్పినారు?
జత 24, జత 24.
జత 24,000. జత 24,000 అండి. జత 24,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 24,000. జత 24,000 అండి. జత 24,000. ఎంత చెప్పినారా? జత ఎంత? 13.5 అండి. 13.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 13.5 జత 13.5 అండి.
ఎంతనా జత? నో, ఎంత చెప్పినారు జత? ఎంతకి ఇచ్చినారు? 13,500 అండి. 13,500.
మేమేం చెప్తాం, దేనికి తిక్కబట్టిందన్నా? ఎంత పెట్టినా వాళ్ళకి లెక్క సరిపోతారు
నువ్వు ఎంత చెప్పినారా? నువ్వు ఎంత చెప్పినారా? యో గర్ల బండి ఆయన. యో ఎంత చెప్పినారే? ఎంత చెప్పినారు షోగారి? 21.5. 21.5 అండి.